భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సెంటర్లో బూర్గంపాడు ఎస్ఐ మేడ ప్రసాద్ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వాహనాలను నిలిపివేసి పత్రాలు పూర్తి స్థాయిలో ఉన్నాయా లేదా అనే విషయాన్ని పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు వాహనదారులు తగిన జాగ్రత్తలు పాటించాలని ఎస్ఐ సూచించారు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, అతివేగంగా రేస్ డ్రైవింగ్ చేయకూడదని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని స్పష్టంగా చెప్పారు. ప్రతి వాహనానికి సంబంధించి బండి పేపర్లు, insurance, road tax, driving licence తప్పనిసరిగా కలిగి ఉండాలని సూచించారు.
ఓయ్, నువ్వు ఫోటో తీ, నేను వీడియో తీస్తాను.